కేబుల్ టీవీ ఆపరేటర్ నుంచి రామగుండం తొలి మేయర్గా ఎదిగిన కొంకటి లక్ష్మీనారాయణ ఇంకా ఎన్నో పదవులను అధిరోహించాలని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆకాంక్షించారు. తెలంగాణ ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యులు రామగుండం తొలి మేయర్ కొంకటి లక్ష్మీనారాయణ జన్మదినం సందర్భంగా మాజీ ఎమ్మెల్యే చందర్ మాజీ మేయర్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అలాగే ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం నాయకులు కూడా కొంకటికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రస్తుతం ఎస్సీ ఎస్టీ కమిషన్ మెంబర్గా ఉన్న కొంకటి దళిత బహుజనుల అభ్యున్నతి కోసం పాటుపడుతున్నారని, కొంకటి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకుంటూ ప్రజాసేవలో ముందుకు సాగుతూ ఆయురారోగ్యాలతో జీవించాలని కోరుకున్నారు.
ఈ యొక్క పారిశ్రామిక ప్రాంతంలో కేబుల్ టీవీ ఆపరేటర్గా ఈ యొక్క ప్రాంతంలో తెలుగుదేశం పార్టీలో చురుకైనటువంటి కార్యకర్తగా, నాయకునిగా ఎదిగి ఈ ప్రాంతంలో మేయర్గా అనేక దళిత బహుజనుల వర్గాలకు సేవలందించి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు వారి సేవలను గుర్తించి ఎస్సీ ఎస్టీ కమిషన్ మెంబర్గా వారికి ఒక గొప్ప అవకాశాన్ని ఇవ్వడం జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా దళిత బహుజన కుటుంబాలకు ఎక్కడ అన్యాయం జరిగినా వారికి న్యాయం చేసేటువంటి విధంగా వారు ఎలా కార్యాచరణలో పనిచేసుకుంటూ ముందుకు పోతున్నారు. వారికి నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
కార్పొరేషను తొలి మేయర్ గారు, తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యులైనటువంటి పెద్దలు గౌరవనీయులు కొంకటి లచ్చన్న గారి జన్మదినం సందర్భంగా ముందుగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు మాజీ శాసనసభ్యులు కోరుకంటి చంద్రన్న కూడా స్వాగతం పలుకుతూ, ఏదైతే ఈ అట్టడుగు వర్గాల నుండి ఎదిగినటువంటి కొంకటి లచ్చన్న గారు భవిష్యత్తులో కూడా మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం నాయకులు బొంకూరు మధు, కొంకటి లక్ష్మణ్, మైస రాజేష్, స్నేహితులు మోహిత్ సన్ని, మారుతి తదితరులు పాల్గొన్నారు.